Hello friends, welcome back to our channel. Today our special temple is Gudem Gutta. ఈ టెంపుల్ వచ్చేసి మంచిర్యాల డిస్టిక్లోని లక్షెట్టిపేట మండల్లో ఉంటుంది. ఈ టెంపుల్లో వచ్చేసి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారు ఇక్కడ కొలువై ఉంటారు. ఇక్కడ ఈ ఏరియా వచ్చేసి గూడెం అని పిలుస్తారు. ఈ స్వామివారు గుట్టపై ఉంటారు. ఆ గుట్టపై ఉన్న టెంపుల్లో స్వామివారు ఉంటారు కాబట్టి ఇక్కడ గూడెం గుట్ట అని పిలుస్తారు. ఇక్కడ ఈ స్వామివారి ఆలయం వచ్చేసి, దీని గురించి నేను లోపలికి వెళ్ళి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇదే స్వామివారి ఆలయానికి వెళ్ళడానికి మెట్ల నుండి వెళ్ళే దారి. ఈ మెట్లు వచ్చేసి 300 పైగా ఉంటాయంట. ఇక్కడ నుంచి పైకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనకి శ్రీ ఆంజనేయ స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారిని, ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని ఇంకా పైకి వెళ్ళాల్సి వస్తుంది. మొదటగా ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాకే భక్తులంతా కలిసి పైకి వెళ్తారంట. ఇక్కడ నుంచి ఇంకొక 50-100 మెట్లు ఎక్కినట్లయితే స్వామివారిని, సత్యనారాయణ స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. చూడండి, ఇదే స్వామివారి ఆలయం. గుట్టకి చివర్లో ఎత్తులో, చాలా ఎత్తులో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి సత్యనారాయణ స్వామి వారి ఇక్కడికి ఈ టెంపుల్లో కొలువై 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు లోగా అవుతుందంట. ప్రస్తుతం ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తున్న, పూజలు జరిపిస్తున్న ఇక్కడ పూజారి వారి కుటుంబంలో, వీరి తాత వాళ్ళ వారికి, వీరి కుటుంబంలో ఒకరికి స్వామివారు కలలో, ఒకరోజు కలలో వచ్చి చెప్పారంట, ఇక్కడ గుట్టపై నేను వెలిశాను, నాకు ఇక్కడ దేవాలయం కట్టండి అని చెప్పి స్వామివారు వారి కలలో వచ్చి చెప్పారంట. వారు పట్టించుకోలేదంట. ఇలా సీరియల్గా ఒక 3 డేస్ చెప్తుంటే పదే పదే స్వామివారు చెప్తున్నారని చెప్పి తన కుటుంబీకులతో, కొంతమంది పెద్ద మనుషులతో వెళ్ళి గుట్టపైకి వెలిసి చూస్తే ఇక్కడ స్వామివారు వెలిసారంట. వెంటనే ఇక్కడ స్వామివారికి ఆలయం నిర్మించి అప్పటి నుంచి 60-70 సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారికి నిత్యం పూజలు జరిపిస్తున్నారంట. చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది, పవర్ఫుల్ స్వామివారు ఇక్కడ. ఖచ్చితంగా సంతానం విషయంలో, డబ్బుల విషయంలో, ఆరోగ్యం విషయంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి వ్రతం జరిపించుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుందంట. సో ఇక్కడ వచ్చేసి కార్తీక పౌర్ణమిలో మరియు బ్రహ్మోత్సవాలు, స్వామివారి కళ్యాణం సమయంలో చాలామంది భక్తులు వస్తారంట. స్పెషల్లీ వచ్చేసి కార్తీక పౌర్ణమికి ఇక్కడ జాతర జరుగుతుందంట, మహా జాతర జరుగుతుందంట. లక్షలాది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తారంట.
అన్నవరం తర్వాత తెలంగాణలో ఇదే సెకండ్ అన్నవరంగా పిలుచుకుంటారంట ఈ టెంపుల్ని. సత్యనారాయణ స్వామి వారు ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి భక్తులకు వారి కోరికలను నెరవేరుస్తూ వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతున్నారు కాబట్టి భక్తులు నిత్యం ఇక్కడికి వస్తూనే ఉంటారు. చూడండి, ఇది స్వామివారి కోనేరు. పూజారికి కలలో కనబడ్డాక వారు వచ్చి మొదటగా చూసింది ఈ కోనేరునే. ఈ కోనేరులో నిత్యం నీరు ఉంటాయంట. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, దీని సొరంగం ఎక్కడి నుంచి ఉందో తెలియదు, కానీ వాటర్ అయితే ఎప్పటికీ వస్తాయంట. స్వామివారు ఇక్కడ వెలిసినప్పటి నుంచి ఈ సొరంగ మార్గం ఇట్లనే ఉందంట. లోపల ఒక కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో వాటర్ అయితే నిత్యం ఉంటాయంట. ప్రస్తుతం ఇక్కడ లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఒక మనిషి కూడా ఇబ్బందిగా లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి సాధారణంగా వెళ్ళనివ్వట్లేదు. చాలా చిన్నగా ఉంది, కానీ లోపల మాత్రం ఒక పెద్ద కోనేరే ఉందంట. లోపల నుంచి వాటర్ అయితే బయటికి వస్తూ ఉంటాయి ఎప్పటికీ. ఈ ఆలయానికి సమయం వచ్చేసి మార్నింగ్ ఉదయం 5 గంటల నుండి రాత్రి 6:30, 7 గంటల వరకే ఉంటుందంట. చుట్టూ అడవి ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ జంతువులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి ఉదయం 5 నుంచి సాయంత్రం 6:30, 7 వరకే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చంట.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దీని పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందంట. సో ఇదే వెళ్ళే దారి. ఇక్కడ నుంచి చూపిస్తారండి. మన టెంపుల్కి వెళ్ళడానికి ఆ స్టెప్స్ పైనకి ఎక్కడానికి, ఇటు బయటకు వచ్చే స్టెప్స్ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి పైనకి వెళ్ళినట్లయితే శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం మనం ఇక్కడ చూడవచ్చు. పైనకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారికి వీళ్ళందరికీ ఇంత ఏజ్ వచ్చినా కూడా ఇంత యాక్టివ్గా మళ్ళీ మెట్లు ఎక్కుతున్నారు. అంటే స్వామివారిని దర్శించుకోవాలని వారికి ఎంతవరకు ఉందో చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ సిటీ వ్యూ బాగా కనబడిద్ది. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా కనబడతాయి. Beautiful location. Friends, ఇదే అయ్యప్ప స్వామివారి ఆలయం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి చూసినట్లయితే స్వామివారిని దర్శించుకోవచ్చు. చూడండి, అయ్యప్ప స్వామివారు దర్శనం ఇస్తున్నారు ఇక్కడ మనకి. స్వామివారి హారతి. ఈ ఆలయం కూడా చాలా పెద్దగా ఉంది. చాలా లోపల అయితే చాలా పెద్దగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గూడెం గుట్టలో ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు రావడానికి టైమింగ్స్ అయితే మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు అయితే మనం వెళ్ళడానికి వీలవుద్ది. తర్వాత గేట్స్ క్లోజ్ చేస్తారు. చుట్టూ కొంచెం అడవి ప్రాంతంలా ఉంటుంది కాబట్టి ఇక్కడికి జంతువులు వచ్చే అవకాశం ఉంటుంది. కోతులు కూడా బాగా ఉన్నాయి, బాగా అంటే బాగున్నాయి కాబట్టి దీనికి టైమింగ్స్ ఉన్నాయి.
దూరం నుంచి వచ్చేవారికి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఇక్కడే ఉండి నిద్ర చేసి వెళ్ళాలనుకునే వారికి కింద రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో భక్తులు ఇప్పుడైతే సాధారణ రోజు కాబట్టి తక్కువ ఉన్నారు. జాతర సమయంలో అయితే ఆ రూమ్స్ కూడా దొరకవు. చాలా వరకు పబ్లిక్ చాలా వస్తారు భక్తులు. ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ వ్రతం పూజలు జరుపుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రాబ్లమ్స్కి ఖచ్చితమైన సొల్యూషన్ దొరుకుతుందని ఇక్కడ భక్తులు, ఇక్కడ ప్రజలు చాలా నమ్ముతారు. సత్యనారాయణ స్వామి వారు అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడే పక్కనే మన గురువు గారు కూడా ఉన్నారు. గురువు గారి ఆలయమే అసలు మొదట మనకు దర్శనం ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ని అయితే షేర్ చేయడం మర్చిపోకండి.